ఒక 30-40 వస్తాయి. సో అంటాం రోటీ కపడా మకాన్ లాంటివి. మహత్వాకాంక్ష అంటే దూరగమనము, దూరశ్రవణము, దూరగమ్యము, దూర వీక్షణం. దూరంగా ఉండే చూడాలి, దూరంగా ఉండేవి వినాలి అండ్ దూరం వెళ్ళాలి. దీనికి కావాల్సిన సామానాన్ని మీరు ఎగ్జాక్ట్గా మీరు రాసిన లిస్ట్ చూసుకుంటే మీకు సంబంధించినవి 6 ఉంటాయి. వీటికి సంబంధించి నా వాళ్ళకి ఇది ప్రొవైడ్ చేయాలి, ఇంకో లిస్ట్ ఉంటుంది. వస్తువులకు సంబంధించి ఇవే ఉంటాయి. So tomorrow will get little depth to it. But ఒక్కసారి ఆ రాసిన మొత్తం కోరికల లిస్ట్లో ఒక 2 తీసుకోండి. ఒక 2 కోరికలు మీకు ఏదైతే ప్రిడామినెంట్గా మీరు ఇది ఇంపార్టెంట్ అనుకొని చేస్తున్నారో, పర్సనల్ లైఫ్లో ఒకటి, వర్క్ లైఫ్లో ఒకటి, ఇది నాకు ఇంపార్టెంట్ అనుకొని రోజు చేస్తున్న ఒక 2 పనులు తీసుకోండి. తీసుకొని why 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 అని ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను, then let's see it. Rajesh గారు మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే లిస్టు దాంట్లో ఒక్కటి పర్సనల్, ఒకటి ప్రొఫెషనల్ తీసుకోండి. ఒక యాక్టివిటీ పర్సనల్, ప్రొఫెషనల్ ఒకటి చెప్పండి, ఇది ఇంపార్టెంట్ అనుకొని రోజు మీరు చేస్తుంది.
నేను చేసే కోరికలు అండి ఇవి.
అదే
నేను చేస్తున్నానని ఎక్కడ లేదు.
అదే ఆ కోరిక నెరవేర్చుకోవడానికి ఏదో పని చేస్తారు కదా,
చేస్తున్నా.
అది ఒకటి ఇంపార్టెంట్ అనుకొని రోజు ఏదో ఒక కోరిక ఇంపార్టెంట్ అనుకొని చేస్తారు కదా, దానికి తగ్గ పని.
దాంట్లో నాకు ఇంపార్టెంట్ అనిపించిన దానికోసం ఏం చేయట్లేదు, ఏదో వేరే చేస్తున్నా. ఇంపార్టెంట్ అన్ని ఫస్ట్లో ఉన్నాయి కదా.
అని అనుకొని రోజు చేస్తున్న ఒక పని చెప్పండి.
సరే, ఈ మొత్తంలో నేను చేస్తున్నది ఏదన్నా ఉంటే చూస్తాను.
పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ. మీరేనా? బ్యాడ్మింటన్ ఆడతాం. ఓకే, సో ఇది అందరు వినండి. ఇదే ప్రాసెస్ మీ ఇప్పుడు నరేంద్ర గారితో నేను ఏ ప్రాసెస్ చేస్తానో అదే ప్రాసెస్ మీ అందరు ఫాలో అవ్వాలి. ఓకే, బట్ మీతో ఎందుకు, why you play badminton?
To keep healthy.
Okay, ఎందుకు హెల్తీగా ఉందాం అనుకుంటున్నారు? So what?
ఎందుకంటే అంటే we should be able to do our own stuff basically in the long term,
So that
so that we can live independently basically.
okay, మీరు ఆరోగ్యంగా ఉండి మీ పని మీరు ఇండిపెండెంట్గా చేసుకుందాం అనుకుంటున్నారు. చేస్తే
చేసి మన ఫ్యామిలీ చూసుకోవచ్చు అంటారు.
అలా ఉంటే
అలా ఉండాలంటే
ఎందుకు?
అప్పుడు ఏమొస్తుంది? అలా ఉంటే ఏమవుతుంది?
సో జాగ్రత్త చూడండి, ఈ డిస్కంఫర్ట్ ఏదైతే ఉందో దాన్ని బైపాస్ అయ్యాలి. And you have to push further
అదే సార్, అంటే ఇప్పుడు మనం అంటే సఫిషియన్సీ బేసికల్లీ అంటే ఒక
so that మీరు ఆగండి.
మాకు తెలియదు, మా
సంతోషం ఫ్యామిలీ.
సో ఇప్పుడు నేను ఎలా అయితే what I'm doing, ఇప్పుడు నరేంద్ర గారితో నేను చేసిన పని ఏంటి? ఒక ఆన్సర్ రాగానే ఆ ఆన్సర్ని మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తున్నాను, వై. ఇంకొక ఆన్సర్ వస్తుంది, సో what. ఇదైనా రెండు క్వశ్చన్ నేను కన్సిస్టెంట్గా అడుగుతున్నాను till the time the last answer వచ్చేంత వరకు. అలా ఇప్పుడు మీరు ఆ లిస్ట్ రాశారు కదా, ఆ లిస్ట్లో ఏదైతే మీకు నాకు ఇంపార్టెంట్ కోరిక అని అనుకుంటారో, ఆర్ ఇంపార్టెంట్ పని అనుకుంటారో, ఏదో ఒక రెండు తీసుకోండి, ప్రాసెస్ ఫాలో అవ్వండి అందరూ. ఒక ఆన్సర్ వస్తుంది, రాయండి ఆ ఆన్సర్, మళ్ళీ వై అని అడగండి, లేదు సో what అని అడగండి, ఇంకొక ఆన్సర్ వస్తుంది. నాకు లాస్ట్ ఆన్సర్ వచ్చేంతవరకు ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, అందరూ చేయండి. ఎవరి దగ్గర పెన్ను నోట్బుక్ లేకపోతే అడగండి అండి, will provide it.
దొరికిందా? దొరికిందా? ఆన్ చేయనా? ఆన్లోనే ఆఫ్ చేసి ఆన్ చేయాలి. ఓకేనా? పెన్ ఉంది కదా?
ఫోన్ గురించి ఒకటి చెప్పాలి, ఫోన్ గురించి ఒకటి చెప్పాలి. 9 to evening 6:30 let them avoid the phone in the class.
6:30 నుండి
They can use it. 6:30 తర్వాత they can use it.
అప్పుడు దాకా వాడుకోవాలి.
వాడుకోవచ్చు. Morning 9 to evening 6:30
వాడచ్చు, తర్వాత వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. ఏమన్నా ఇక్కడ రూల్స్, డ్రింకింగ్, అదే స్మోకింగ్ తర్వాత బ్రేక్ ముందు చెప్తాను. ప్రతి ఆన్సర్ కూడా ట్రై టు రైట్ అండి. ఒక ఆన్సర్ వస్తుంది, మళ్ళీ రాయండి, మళ్ళీ క్వశ్చన్ అడగండి.
అలా రెండు పనులకి రాయండి till the time you get the last answer. ఇంకా దీని తర్వాత ఇంకేమని రావట్లేదు అంటే ఇక సాటిస్ఫై అవ్వద్దు, you have to push yourself. Okay, ఏంటంటే మీ last answer?
Self satisfaction. Happiness.
Okay, satisfaction, happiness, ఇంకా అండి?
Keerthi.
Peace. Okay,
Mutual happy.
కీర్తి సార్, కీర్తి.
కీర్తి, ఫేమ్. ఎందుకు కీర్తి? ఎందుకు పేరు ఎందుకు కావాలి? పేరుంటే వస్తే ఫర్దర్గా ఇంకొక వై అని అడుగుతున్నాను,
అదే నేను రాసింది అదే,
అది ఇంకొంచెం పుష్ చేయండి. వై
రాశాను దానికోసం. కీర్తి, కీర్తి ఎందుకు? సమాజంలో గుర్తింపు కోసం. ఏం గుర్తింపు? భిన్నంగా కనిపించడం. మళ్ళీ ఎందుకు?
గుర్తింపు ఎందుకు?
అది ఎందుకు
గుర్తింపు వస్తే ఏమొస్తుంది?
అక్కడ అయిపోయింది
సరే, గుర్తించారు ఒకళ్ళు మిమ్మల్ని, సో that మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చెప్పండి మాస్టర్, ఎవరిది వాళ్ళే చూడాలి, అక్కడ వాళ్ళు చూడదు.
అంతే సార్, అక్కడ అయిపోయింది.
దాన్ని పుష్ చేయండి కొంచెం, you have to push అండి. మోహన్ గారు. సో ఈ ఫస్ట్ టైం అటెండ్ అయిన వాళ్ళ వీళ్ళ వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే, నో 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 కాదండి, మన మెమరీ నుంచి ఆపరేట్ అవుతాం. But what is the beauty is that ఏంటంటే, మన మెమరీని కొంచెం పక్కన పెట్టి ఒక ఫ్రెష్ ఐస్ చేస్తే ఇంకొక లేయర్ ఓపెన్ అవుద్ది మనకి ఉంది. సో ఫస్ట్ ఇది అందరికీ ఒక విజ్ఞప్తి అండి. సత్యం యొక్క పరిచయం అయ్యేంత వరకు మన మెమరీ అనేది మనకి ఎనిమి. అందుకే మన పాత దాంట్లో ఎప్పుడూ కూడా లిటరరీ టెక్స్ట్ అనేది మనకు లేదు. టెక్స్ట్ ఫామ్ అనేది ఎప్పుడు ఓరల్ ఫామ్స్ అని చెప్పేవాళ్ళు. సో టెక్స్ట్ ఫామ్ వచ్చిన తర్వాత కూడా టెక్స్ట్ని చాలా అవాయిడ్ చేశారు. ఒక అర్హత వచ్చేంత వరకు టెక్స్ట్కి పరిచయం చేసేవాళ్ళు కాదు. వన్ ఆఫ్ the reason ఇదే అన్నమాట. ఆ మెమరీ ఎక్కడ స్ట్రక్, ఆ న్యాచురల్ క్యూరియాసిటీ, ఆ ఫ్రెష్ I అనేది, అంటే కంప్లీట్లీ I'm there fully. ఎప్పుడైతే మనకి మెమరీ వచ్చేస్తుందో అవేర్నెస్ బ్యాక్ సీట్ తీసుకుంటుంది. ఇప్పుడు డ్రైవింగ్లో కనుక మనం డ్రైవ్ చేసేటప్పుడు you can aware with fully when that with that memory also we can be fully aware, but just memory can drive that thing.
ఫర్దర్ ఎక్స్ప్లోరేషన్ అయ్యి
అయిపోతుంది. అక్కడే ఆ డెప్త్ అనేది అయిపోతుంది మనకి. సో రీసెర్చ్ అంటారు కదా, 100 ప్లేసుల్ని ఒక్కొక్కసారి చూడడమా, ఒకే ప్లేస్ని 100 సార్లు చూడడం అనేది. ఆ ఒక ప్లేస్ని 100 సార్లు చూడగలిగే, ఎందుకు చూడగలుగుతామంటే when you see that ఇక్కడ ఏదో పాయింట్ నాకు ఇంకా కూర్చోలేదు అనేది. ఇప్పుడు నేను అందరిని అడుగుతున్నానండి, ఇవి కాక వేరే ఏదైనా వస్తే మీరు షేర్ చేయండి.
Sense of fulfillment.
Fulfilment, okay.
Content కూడా అందరూ చేస్తున్నాం.
To live liberate.
Liberate,
Liberate here, it is not in the sense of independence, but it is in the sense of like the moksha kind.
you want bliss. రాద్దాం, ఇది ఒక కేటగిరీ, లిబరేషన్. ఓకే, థింక్ రేపు కొంచెం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేద్దామండి. మోక్షము అంటే ఏంటి? చాలా వాడతాం కదా ఈ పదాన్ని, ముక్తి, మోక్షము.
కైవల్యము. కైవల్యం.
అసలు మనకి పదాలకి కరువే లేదండి.
చాలా గొప్ప గొప్ప పదాలు కూడా సాధారణ పదాల్లాగా మనకు వాడుకలోకి వచ్చేస్తాయి కానీ అర్థం.
పదం సాధారణమేనండి, అర్థం అయితే అది దాని గొప్పతనం తెలుస్తుంది, అర్థం కాకపోతే పదం పదంలానే ఉంటుంది. భాష గొప్పతనం ఏంటంటే భావం, భావానికి బిహైండ్ మూల్యము, మూల్యానికి బిహైండ్ మూల్యాంకనము, దానికి బిహైండ్ మన యోగ్యత, పాత్రత, క్షమత, దానికి బిహైండ్ దర్శనము, దానికి బిహైండ్ దృష్టి, దానికి బిహైండ్ సహస్తిత్వం. ఇది సీక్వెన్స్. సో ఈ మొత్తము చూసి ఆ పదాన్ని వాడుతుంటే then ఎగ్జాక్ట్గా అంటే మన you are close to that truth. ఇప్పుడు ఏమవుతుందంటే అవేర్నెస్ లేకపోవటం వల్ల మనకి భాష ఒక్కటే కమ్యూనికేట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఆ భాష ఏ మెసేజ్ అయితే కమ్యూనికేట్ అవ్వాలో భాష కన్వే అవుతుంది, మెసేజ్ కమ్యూనికేట్ అవ్వట్లేదు. మనకు మిస్అండర్స్టాండింగ్లో కూడా ఎక్కువ అదే కారణం.
So will come to it. But ఇక్కడ ఒకసారి దీనికి వద్దాము. ఇవి కాక మీ దగ్గర ఇంకొక ఆన్సర్ ఉంటే చెప్పండి. మీరు రాసిన వాటిలో లాస్ట్ ఆన్సర్ ఏమొచ్చింది మేడం?
అంటే ఇందాక పీస్.
పీస్. ఓకే, రెండింటికి అదే వచ్చిందా? వర్క్ ఫస్ట్
అంటే రెండోది ఇంకా ఫినిష్ అవ్వలేదు ఈ లోపు, కానీ మేబీ అది కూడా అంతే వస్తుందేమో.
ఒక్క రికగ్నిషన్ అదే, then go for it, little go for it. నాకు గుర్తింపు వస్తే ఏమొస్తుంది? గుర్తింపు ఎందుకు కావాలి? దీన్ని తెలుగులో సుఖము, శాంతి, సంతోషము, ఆనందము అన్నారండి. నేమ్ ఒకటే, ఒక ఫీలింగ్కి రిఫర్ చేస్తున్నాం. ఇది కాకుండా దేనికోసమైనా చేస్తున్నారా? ఏ పని చేసినా మనిషి ప్రపోజల్ ఏంటంటే, మీరు ఏ పని చేసినా, ఈవెన్ చెడ్డ పని చేసినా, తప్పు పని చేసినా, చేయకూడని చేసినా, చెయ్యాలనుకొని చేయలేకపోయినా, బేసిక్ యాస్పిరేషన్ మనం ఏ పని చేసినా you wants to be happy. ఒక కామన్ పదం వాడుతున్నాను వాటికి. అండ్ ప్రాస్పరస్, సుఖము, సమృద్ధి, ఈ రెండే యాస్పిరేషన్. ఇది కాకుండా దేనికోసమైనా చేస్తున్నారా ఒకసారి అడగండి మిమ్మల్ని. మీరు చేసే ఏ పనైనా, మీరు ఆ పెద్ద లిస్ట్ రాశారు కదా కోరికలు, ఇదే ప్రాసెస్ ఏ కోరికైనా ఈ కోరిక నాకు ఎందుకు అని ఇదే 4-5 క్వశ్చన్ అడిగితే ఇక్కడికైనా వచ్చేది. అయితే క్వశ్చన్ ఏంటంటే, ఈ ఎరుక ఎంత టైం మన లైఫ్లో ఉంటుంది? మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ అవేర్నెస్ ఎంత టైం ఉంటుంది?
జీవన్ విద్య పరిచయం కాకముందు అయితే అసలు లేదండి. పరిచయం అయిన తర్వాత అట్లీస్ట్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటున్నాను, ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను ఈ ప్రాసెస్.
అయితే ఒక పని చేస్తున్నాం, ఆ పనికి లక్ష్యం అనేది మర్చిపోయాం. ఆ పని స్వతంత్రంగా చేయగలమా? ఇప్పుడు ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్దామని బయలుదేరాం, మధ్యలో ఎవరో ఆపారు, లేదా మధ్యలో వెహికల్ చెడిపోయింది, లేదా ఏదేదో పరిస్థితులు వచ్చినాయి. వైజాగ్ వెళ్ళటం మానేస్తామా? వైజాగ్ వెళ్ళాలని ఫిక్స్ అవ్వలేదు, అది ఫిక్స్ అవ్వలేదు. సో మధ్యలో ఎవరో ఆపేశారు, లేదా మధ్యలో ఏదో రోడ్ బ్లాక్ అయింది, ఏం చేస్తాం? ఏ పని చేసినా నేను నా సుఖం కోసమే చేస్తాను, నాకు గుర్తింపు వస్తే నేను హ్యాపీగా ఉంటాను అనేది.